R P S S I అని చెబుతూ నార్కెట్పల్లిలో విధులు నిర్వహిస్తున్న ఒక యువతిని అరెస్ట్ చేశారు నల్గొండ రైల్వే పోలీసులు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన మాళవిక నిజాం కాలేజీలో ఎంఎస్సీ పూర్తి చేసి రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పీఎఫ్ ఎస్ఐగా పరీక్ష రాసి సెలెక్ట్ అయింది. కానీ కంటి సమస్య ఉండడంతో వైద్య పరీక్షల్లో పాస్ కాలేదు. ఇక అప్పటికే తన ఊరి వాళ్ళకి, బంధువులకు ఉద్యోగం వచ్చిందని చెప్పుకుంది. తనకు ఉద్యోగం రాలేదని చెప్పలేక వారందరినీ నమ్మించడానికి ఎస్ఐ డ్రెస్, ఐడి కార్డు అన్నింటినీ కొనుగోలు చేసిన మాళవిక పెళ్లి సంబంధానికి కూడా ఎస్ఐ డ్రెస్ తోనే వెళ్లింది. అనుమానం వచ్చిన పెళ్లి కొడుకు తరపు వారు పై అధికారులను సంప్రదించగా విచారణలో అసలు నిజం బయటపడింది. తల్లిదండ్రులు బాధపడుతుండటంతో ఈ ఘటనకు పాల్పడిందని రైల్వే ఎస్పీ సలీమా తెలిపారు.
చెప్పి తిరుగుతోంది, ఫాల్స్ ఐడెంటి ఫేక్ ఐడెంటిటీ కార్డుతో మాకు కంప్లైంట్ ఇచ్చారు. సో దాని మీద ఆ కంప్లైంట్ మీద మేము నిన్న ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ మాకు సికింద్రాబాద్ ఆ రైల్వే స్టేషన్ ప్రెమిసెస్లోనే ఫుట్ బ్రిడ్జ్ దగ్గర ఈ అమ్మాయి కనిపించింది. ఇన్వెస్టిగేషన్ చేసి తెలిసింది ఏంటంటే ఈ అమ్మాయి పేరు జడల మాళవిక, ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఈ అమ్మాయి రెసిడెంట్ ఆఫ్ నార్కెట్పల్లి. ఈ అమ్మాయి నిమ్స్ నిజాం కాలేజ్లో ఎంఎస్సి కెమిస్ట్రీ కంప్లీట్ చేసింది. టూ థౌజండ్ ఎయిటీన్లో కరోనా టైంలో ఈ అమ్మాయి ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి అప్లై చేసుకుంది. అయితే ఈ అమ్మాయికి స్క్వింట్ అయి ఉండటం వల్ల, మెల్లకన్ను ఉండటం వల్ల ఈ అమ్మాయిని మెడికల్లో తీసేశారు. బట్ ఊర్లో అప్పటికే ఈ అమ్మాయి చెప్పుకుంది అనమాట, నేను ఆర్పిఎఫ్ ఎస్ఐని అవుతున్నా అని చెప్పేసి. పేరెంట్స్ కూడా హ్యాండిక్యాప్డ్ ఇద్దరు, ఒక బ్రదర్ ఉన్నాడు, ఇంటర్ చదువుతున్నాడు. ఇక వాళ్ళందరూ కూడా మంచి హోప్లో ఉన్నారు ఈ అమ్మాయి ఎస్ఐ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక ఈ అమ్మాయి దాన్ని కంటిన్యూ చేసేసింది. సో తర్వాత మరి మీ ఆఫీస్కి ఎందుకు వెళ్ళట్లేదు, మరి సెలెక్ట్ అయ్యావు కదా అని పేరెంట్స్ అడిగితే ఎమ్మటి ఎల్వీ నగర్లో ఒక యూనిఫామ్ కుట్టించుకుంది. రోజు ఈ ఆర్పిఎఫ్ వాళ్ళని చూస్తూ
రైట్, ఆర్పీఎస్ ఎస్ఐ అని చెబుతూ నార్కెట్పల్లిలో విధులు నిర్వహిస్తున్న ఒక యువతనైతే ఇప్పుడు అరెస్ట్ చేశారు నల్గొండ రైల్వే పోలీసులు. మరి నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన మాళవిక నిజాం కాలేజీలో బీఎస్ఎల్ ఎంఎస్సీ పూర్తి చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆర్టీఎఫ్ ఎస్ఐగా పరీక్ష రాసి సెలెక్ట్ అయింది. కానీ కంటి సమస్య కారణంగా వైద్య పరీక్షలు పాస్ కాలేదు. కానీ అప్పటికే మరి ఊర్లో వాళ్ళకి, బంధువులకు ఉద్యోగం వచ్చిందని చెప్పుకుంది. సో ఉద్యోగం రాలేదని చెప్పలేక వారందరినీ నమ్మించడానికి ఎస్ఐ డ్రెస్, ఐడి కార్డు అన్ని కొనుగోలు చేసిన మాళవిక పెళ్లి సంబంధాన్ని కూడా ఎస్ఐ డ్రెస్తోనే వెళ్ళింది. మరి అనుమానం వచ్చిన పెళ్లి కొడుకు తరపు వారు పై అధికారులను సంప్రదిస్తే విచారణలో అసలు నిజం బయటపడింది. అయితే ఇదే ఇష్యూకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, మరి మాళవిక తాను ఎస్ఐ కాకపోయినా ఎస్ఐనని అందరినీ నమ్మించింది, బంధువులను, ఇంట్లో వాళ్ళని, ఇంకా అందరినీ. అయితే దీనికి కారణం పోలీసులు ఏమని చెప్తున్నారు? కేవలం తల్లిదండ్రులు బాధపడుతూ ఉండడంతోనే ఈ ఘటనకు పాల్పడిందని చెప్తున్నారు కదా. అలాగే ఎస్ఐగా ఏమైనా అక్రమాలకి ఏమైనా పాల్పడిందా? అసలు ఏం జరిగింది రవిచంద్ర?
గతంలో ఆమెకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చిన నెరవేర్చింది. దాంతో బంధువులందరూ కూడా చెప్పింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పిఎఫ్ ఎస్ఐగా సెలెక్ట్ అయింది, ఎగ్జామ్ రాసింది, సెలెక్ట్ అయింది. ఆ దాంతో బంధువులు కూడా ఆమెకు మంచి టాలెంట్ ఉంది కాబట్టి ఆ విధంగా ఎస్ఐ జాబ్ వచ్చింది, ఆర్పిఎఫ్ ఎస్ఐ జాబ్ వచ్చిందంటూ అందరికీ తెలిసిపోయింది. ఆ తర్వాత జాబ్ ఫలితాలు వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత మళ్ళీ ఈమెకు సంబంధించిన వ్యక్తిగత అంశాలకు సంబంధించి దాంతో పాటు డాక్యుమెంట్స్, సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ ఇవంతా ఉంటుంది. అందులో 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 భాగంగా కంటి సమస్య ఇలాంటివి ఉంటే ఈ యూనిఫామ్ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండదు. అందులో భాగంగా కంటి సమస్య ఉండటం తోటి వైద్య పరీక్షల్లో ఆమె టెస్ట్ లో పాస్ కాకపోవడం తోటి మళ్ళీ జాబ్ కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కోరిక చంపుకోలేక బంధువుల ముందు ఆ బంధువుల ముందు మళ్ళీ నాకు ఉద్యోగం రాలేదు అంటే అంతకుముందు కూడా రాకపోయి ఉండొచ్చు, ఈమె కావాల్సుకొని చెప్పింది అనే మెసేజ్ వెళ్తుందన్న కోణంలో ఆమె అదే విధంగా డ్రెస్ కుట్టించుకుంది. దాంతో పాటు డ్రెస్, ఐడి కార్డు అంతా అంటే సేమ్ ఆ కోరిక చంపుకోలేక దాంతో పాటు జనాలకు బంధువులకు చెప్పినట్టుగా అంశాన్ని మళ్ళీ వేరే విధంగా చెప్పలేక అందరూ మళ్ళీ ఏదో వేరే విధంగా చూస్తారన్న ఆలోచనతో ఆర్పిఎఫ్ ఎస్ఐగా ఆ విధులు చేపట్టినట్లు, విధులు చేస్తున్నట్లు ఈ విధంగా చేస్తే ఇవాళ అడ్డంగా దొరికిపోయిందని చెప్పుకోవచ్చు. అదుపులోకి తీసుకున్నారు. అయితే నార్కట్పల్లిలో విధులు నిర్వహిస్తున్నట్టు నమ్మించింది. దాంతో మాలవిక నమ్మించడంతో ఈ విధంగా ఏడాదికి పైగా ఇదే విధంగా కొనసాగుతుంది. అయితే డ్రెస్ కానీ ఐడి కార్డు ఉపయోగించుకుంటూ ఈ విధంగా చేసిందని చెప్పుకోవచ్చు. అయితే తల్లిదండ్రుల కోరిక మేరకే ఆమె చేసిందంటూ కొద్దిసేపు క్రితం కూడా ఎస్పీ, రైల్వే ఎస్పీ ఆ సలీమా కూడా తెలిపారు. అయితే సలీమా కూడా ఇదే అంశాన్ని వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల కోసం ఈ విధంగా నకిలీ ఎస్ఐ అవతారం ఎత్తింది. ఆమె గతంలో టెస్ట్ రాసి పాస్ అయింది. అయినప్పటికీ రూల్స్ ప్రకారం, సిస్టమ్ ప్రకారం ఆమె సెలెక్ట్ కాలేదు. అందు అందులో కంటి సమస్య ఉండటంతో వైద్య పరీక్షలో సెలెక్ట్ కాలేదు. ఆ తర్వాత ఆమె అదే విధంగా మళ్ళీ నేను ఎస్ఐ అంటూ చెప్పుకున్నట్టు చెప్పుకోవడమే కాకుండా విధులు నిర్వహిస్తున్నట్టు కూడా ఆ విధంగా ఆ ఒక విధంగా చెప్పాలంటే ఒక బిల్డప్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఆమె చేసినట్టుగా పని చట్ట విరుద్ధంగా ఉంది కాబట్టి అదుపులో తీసుకున్న విచారణ చేపడుతున్నామంటూ రైల్వే ఎస్పీ సలీమా తెలిపారు. Archana.
Right Ravichandra, thank you very much.